జ్ఞానం చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ ఒడిలా మన భవిత మార్చుకుందాం. కష్టాలనైనా కన్నీళ్ళనైనా కడతేర్చేది చదువేరా, కల నెరవేర్చేది బడియేరా. కష్ట.
స్టూడెంట్స్ ప్రోత్సహించినటువంటి మరి తల్లిదండ్రులకు కూడా పేరు పేరున శుభాకాంక్షలు. పాస్ అయి రాష్ట్రంలో జిల్లాను ఎయిత్ ర్యాంక్లో నిలబెట్టినటువంటి స్టూడెంట్స్ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ అభినందన కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి మరి గ్రంథాలయ చైర్పర్సన్ చందర్ గారు, DO గారు, అదేవిధంగా కలెక్టర్ గారు, మరి పత్రికా మీడియా సోదరులు, మరి ఇంకా వేదిక ముందున్నటువంటి నాయకులు, టీచర్స్ అందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా అందరి అందరికంటే అన్నిటికంటే జీవితంలో మనం పెంచుకోవాల్సింది, మనతో చివరి వరకు ఉండేది నాలెడ్జ్, స్టడీ, చదివే ఉంటుంది. చిన్నతనంలో అమ్మ నాన్నతో ఉంటాం, కాకపోతే మళ్ళీ హాస్టల్లోకి వచ్చినప్పుడు కొత్త ఫ్రెండ్స్ అవుతారు. పెద్దగా అయినాక ఇంకొక లైఫ్లోకి పెళ్ళిళ్ళు, మ్యారేజెస్, ఆ తర్వాత పిల్లలు, ఆ తర్వాత మళ్ళీ ఏజ్ వచ్చిన తర్వాత ఎవరి మీదనో ఒకరి మీద కొడుకు కోడలు అట్లా డిపెండ్ కావాల్సి వస్తుంది. కానీ అన్ని కాలాలలో మరి మనల్ని నిలబెట్టేది మన నాలెడ్జ్. మనల్ని ఒక స్థాయికి తీసుకెళ్ళి ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏదైనా వృత్తి కావచ్చు, రావాలంటే బాగా చదువుకోవడం. ఈ చదువు అనేది చాలా చాలా ప్రతి ఒక్కరి జీవితంలో అవసరం. ఇవాళ ఆస్తి ఉంటే గుంజుకపోవచ్చు, ఒక ఇల్లున్నా కూడా మనం అనుకుంటాం ఇల్లు నా సొంతం అని. అనుకోని సంఘటన జరిగితే ఇల్లు కూడా కాలిపోవచ్చు. కానీ ఎప్పుడు కూడా ఎవరు గుంజుకోనిది, ఎవరు లాక్కోనిది, మనం ఇస్తే వేల మందికి పంచబడేది కేవలం విద్య, నాలెడ్జ్. ఇవాళ అందుకనే సమాజంలో టీచర్ లేకుంటే అసలు సమాజమే ఉండదు. సమాజం అంటే ఒక ఉన్నతమైనటువంటి సమాజం ఏర్పడదు. కాబట్టి ఈరోజు టీచర్ల యొక్క ప్రాధాన్యత, ప్రాముఖ్యత చాలా అవసరం. స్కూళ్ళల్లో పిల్లలు ఎవరిని చూస్తారంటే అటు తల్లిదండ్రుల ప్రవర్తన, ఇటు టీచర్స్ ప్రవర్తనే తల్లి పిల్లల మీద పడుతుంది. మా టీచర్ ఇట్లా నడుస్తారు, మా టీచర్ ఇట్లా ఉంటారు, మా టీచర్ ఇట్లా అంటే మనము ఉన్నతమైన స్థానంలో ఉన్నాం కాబట్టి మనల్ని ఫాలో అవుతుంటారు పిల్లలు. ఇంట్లోకి వెళ్ళినా కూడా ఇళ్ళల్లో తల్లిదండ్రుల యొక్క బ్యాడ్ ఆర్ గుడ్ బిహేవియర్ ఏది ఉంటే అది వాళ్ళ మీద వాళ్ళ లైఫ్లో రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. సేమ్ థింగ్ స్టూడెంట్స్ అంటే టీచర్స్ కూడా. కాబట్టి నేను ఎప్పుడు స్కూళ్ళకి వచ్చినా కాలేజీలకు వచ్చినా టీచర్స్ బాగుండాలి, మీరే ఆదర్శం, మనం చేసే మంచి చెడు పిల్లల మీద ప్రభావం పడుతుందని చాలాసార్లు చెప్పేది. అదే ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి స్టూడెంట్స్ అందరు కూడా కష్టపడి చదువుకొని ఈరోజు రాష్ట్రంలో ఒక గుర్తింపు. వాస్తవానికి మేము ఇంకా కొంచెం ఎక్స్పెక్ట్ చేసినాము, ఇంటర్లో మన ఫస్ట్ ర్యాంక్ వచ్చినాం, టెన్త్లో కూడా మన వాళ్ళు కనీసం థర్డ్ ఫోర్త్ ర్యాంక్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. సరే, అన్ఫార్చునేట్లీ ఎయిత్కి వచ్చినాం. కానీ నెక్స్ట్ ఇంకా పట్టుదలగా మన టీచర్స్ తోటి మనం గతంలో కూడా ఒక మీటింగ్ పెట్టుకున్నాం. ఈసారి ముందే స్కూల్ స్టార్ట్ అయ్యే ముందే, మరి స్కూల్ స్టార్ట్ కాగానే జూన్లో అని అంటాం మనం, గురువును మించినటువంటిది ఏమీ లేదు.
దేవో భవ
కాబట్టి ఈరోజు మీ అందరికి కూడా మరొకసారి, ఎందుకంటే మీరు చాలా ముందు వచ్చిర్రు, మేము అనుకోకుండా వేరు వేరు ప్రోగ్రామ్స్తో కలెక్టర్ గారు మేము వెళ్ళడం జరిగింది. నెక్స్ట్ సారి టీచర్సు అదేవిధంగా పేరెంట్స్ను అందరితో మేము ఎక్కువ మీటింగ్స్ పెట్టి ములుగు జిల్లా ఇంకా మంచి ర్యాంక్ వచ్చే విధంగా, ఇప్పుడు ninety seven point six three nine percent వచ్చింది, కనీసం నైంటీ నైన్ పర్సెంట్కు మనం రీచ్ అయ్యే విధంగా నెక్స్ట్ సారి మేము కూడా టార్గెట్గా పెట్టుకొని పని చేస్తాం. మీరందరూ కూడా బాగుండాలి, లైఫ్లో సెటిల్ కావాలి. సేమ్ టైంలో మీ కొంత టైంను మన వెనుకబడ్డ ములుగు ప్రాంతానికి, మన సొంత గడ్డకు, మన సొంత ఊర్లలో కూడా మనం టైం ఇచ్చి టీచ్ చేయడం కానీ సేవ చేయడం కానీ ఏదో ఒకటి మీరు పిల్లలకు మరి ఊరుకు సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. కంగ్రాచులేషన్స్ ఆర్గనైజ్ చేసి గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది.
మీటింగ్స్ ఆర్గనైజ్
మనం టెన్త్ పిల్లలకు కూడా చాలా స్కూళ్ళల్లో ల్యా కంప్యూటర్ ల్యాబ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు కూడా ఇంకొక నూట యాభై వన్ ఫిఫ్టీ కంప్యూటర్ కంప్యూటర్స్ కూడా తీసుకొస్తున్నాం మన స్కూళ్ళలో ఇవ్వాలి అని. ఎందుకంటే పోయినసారి వంద నూట యాభై దాకా పంచినాం కొన్ని స్కూళ్ళల్లో, ప్రతి స్కూల్కు టెన్ టెన్ అట్లా ఇచ్చినాము. ఎందుకంటే మన పిల్లలు కూడా బయట ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళలో కానీ లేదా హైదరాబాద్, హన్మకొండ లాంటి ప్రాంతాల్లో ఉండేటువంటి పిల్లలు మరి వాళ్ళకు సాంకేతిక విద్య అందుతూ ఉంటుంది, కంప్యూటర్ నాలెడ్జ్ వస్తూ ఉంటుంది, అన్ని రకాలుగా స్కిల్ డెవలప్మెంట్ ఉంటుంది, లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండదు. ఇంగ్లీష్ ఇంగ్లీష్ కూడా కావాలని ఎన్జిఓస్తో టైఅప్ చేసి ఈసారి దాదాపుగా ఒక యాభై స్కూళ్ళల్లో ఇంగ్లీష్ టీచింగ్ కోసం టీచర్లను ట్రైన్ చేసి నడిపిస్తా ఉన్నాం. మొన్న గవర్నర్ గారు వచ్చినప్పుడు కూడా మన దగ్గర కొండపర్తిలో స్కూళ్ళు లేనటువంటి ఊళ్ళల్లో స్కూల్ ఓపెన్ చేయడం కాకుండా కొండపర్తి లాంటి కూడా వాళ్ళకి చెప్పాలి, లేదా మనం ఇంకా ఎవరితోటైనా కూడా టై అంటే తెలుసుకునే విధంగా తెలుసుకొని మీరు ఆ కోర్సులలోకి వెళ్తే బాగుంటుంది.
మా.
సమాజం అంతా ఒక దిక్కు డిమాండ్ ఉంటే మనం ఇంకొక దిక్కు పోతే మరి మీరు ఆఫ్టర్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత జాబ్ రావాలంటే మీరు స్థిరపడాలంటే కూడా కష్టంగా ఉంటుంది. కాబట్టి డిమాండ్ ఉండేటువంటి కోర్స్, అదే విధంగా ఎక్కువ స్టాండర్డ్గా ఎక్కువ నిరంతరం ఉపయోగపడేటువంటి కోర్సులలోకి వెళ్తే మీరు కూడా సెటిల్ కాగలుగుతారు. కలెక్టర్ గారు ఒక ఆకాంక్షించిండ్రు ఒకటి, మీరు అందరు కూడా మంచి ఉన్నత స్థానాల్లోకి వచ్చి డాక్టర్లైనా ఇంకోటైనా ఇంకోటైనా పుట్టిన భూమికి జన్మభూమికి సేవ చేయాలని. కాబట్టి మనం ఏదో పాస్ అయినామన్నట్టు కాకుండా ఇది చివరి వరకు, ఈరోజు మనం హైయెస్ట్ మార్క్స్ తోటి ఉన్నాం కాబట్టి ఇంకా నేను ఏదైనా సాధించగలుగుతానే అతి విశ్వాసం వద్దు, అతి విశ్వాసం వద్దు, ఆత్మవిశ్వాసం ఉండనియండి. ఆత్మవిశ్వాసం ఉండాలి.
కాన్ఫిడెన్స్ ఉండాలి, రెస్పెక్ట్ రావాలి. కానీ ఎప్పుడూ సంస్కారం, చదువు మంచిగా అన్నిట్లలో రాణిస్తే ఖచ్చితంగా మనల్ని అందరినీ రెస్పెక్ట్ ఇస్తారు, గౌరవిస్తారు. మనం ఎక్కువ మార్క్స్ వస్తాయి కానీ మనకు సంస్కారం ఉండదు. పెద్దవాళ్ళని గౌరవించేయడం తెలియదు, ఇంట్లో అమ్మ నాన్నని గౌరవించడం తెలియదు, టీచర్ వస్తే కనీసం లేచి దండం పెట్టాలి, ఒక నమస్కారం పెట్టాలని తెలియదు. కొంతమంది ఇట్లా కూడా ఉంటారు. అది నువ్వు ఎన్ని హైయెస్ట్ వందకు వంద మార్కులు వచ్చినా నీకు నీకు ఆ ఉన్నత స్థానంలో ఉన్నట్టు కాదు. కాబట్టి చదువు అంటే సంస్కారం ఉండాలి, గౌరవించడం తెలుసుకోవాలి, గౌరవం ఇచ్చి పుచ్చుకోవడం తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా ఈ ఈ రోజులలో కొంత మర్చిపోతున్నారు. దానికి ప్రాధాన్యత ఇవ్వండి. మేము ఈసారి ఇంకా స్కూళ్ళ మీద, కాలేజెస్ మీద ఫోకస్ పెడతాం. మీరందరూ కూడా మరి తర్వాత చదువు, ఇక చదువుకు అనేది ముగింపు లేదు. నేను కూడా ఇంకా రాస్తూనే ఉన్నా, మొన్ననే రాసిన ఎగ్జామ్, ఇంకా నా రిజల్ట్ రాలే. లా లాలో పిహెచ్డి చేస్తున్నా, ఒక పిహెచ్డి అయిపోయింది నాది సో పొలిటికల్ సైన్స్లో. ఇప్పుడు ఇంకోటి ఎందుకు చూద్దాం, చదువు చదువు ఎంత లోతు ఉంటుందో పోదాం, దాంతోటే పోదామని నేను డిసైడ్ అయినా. వీలైనంత వరకు నాకు ఒకటే రోజు టైం దొరికింది, అప్పటిదాకా ఇక్కడే ఉండిపోయినా. ఒకటే రోజు, ఆ ఒక రోజు కూడా మీటింగ్ సీఎం గారి దగ్గర, తెల్లారి చదువుకుందాంలే అనుకున్నా. సరే, నాకున్న నాలెడ్జ్ తోటి రాసి వచ్చిన, తప్పకుండా నేను సక్సెస్ అవుతాను అనుకుంటున్నా. నమ్మకంతో ఖచ్చితంగా మీరందరూ కూడా నాలెడ్జ్ పెంచుకోవడం తప్పు కావద్దు. నాలెడ్జ్ పెంచుకోవాలి, నాలెడ్జ్ని పంచాలి. ఒక వంద మందికి మనం విద్యను అందించడం ద్వారా, ప్రయోజకులు అవ్వడం ద్వారా సమాజానికి చాలా అవసరం. ఇవాళ ఒక టీచర్ ఆధ్వర్యంలో వారి స్టార్టింగ్ నుంచి వారి రిటైర్మెంట్.